ఆస్తుల పైన భౌతిక దాడులు అదేవిధంగా రకరకాల ఈరోజు దాడులు గురవడం చూస్తూ ఉన్నాము ఇది చాలా దారుణమైన పరిస్థితి మరీ ముఖ్యంగా పుంగునూరు నియోజకవర్గంలో ఎప్పుడూ లేని కొత్త సంస్కృతికి ఈరోజు తెరలేపుతా ఉన్నారు జేసీబీలు ఎక్స్క్వేటర్లు తీసుకొచ్చి పేదోళ్ళు వాళ్ళు కష్టపడి వాళ్ళ జీవితాంతం సంపాదించే చిన్న చిన్న ఇల్లులు చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు చిన్న ఇల్లులు కూడా అవన్నీ కూడా జేసీబీలతో కూల్ చేయడము వాళ్ళ ఆస్తులన్నీ కూడా ధ్వంసం చేయడము ఎక్కడో ఫ్యాక్షన్ నియోజకవర్గాల్లో చేసినట్లు చెట్లు మామిడి చెట్లు అన్నీ కూడా వందలాది మామిడి చెట్లు కాపుకొచ్చిన మామిడి చెట్లు అన్నీ కూడా నరికేయడము ఈరోజు పొంగనూరు నియోజకవర్గంలో కానీ కోడూరు నియోజకవర్గంలో కానీ ఇవన్నీ కూడా ఒక మంచి సంస్కృతి కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను రాజకీయంగా అంటే ఏదైనా రాజకీయాలు అప్పుడు రాజకీయంగా కొట్లాడేలా కానీ చిన్న చిన్న వాళ్ళ పైన వచ్చి వాళ్ళ ఆస్తుల పైన ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల పైన వాళ్ళ వెహికల్స్ కానీ లేకపోతే ఇంకా కూడా దారుణమైన విషయం ఏమంటే కుంగునూరు నియోజకవర్గంలో పేదవాళ్ళు ఆవులు మేపుకొని బతికే వాళ్ళు ఆవులు దొంగతనం చేసి తీసుకెళ్ళిపోవడము కళ్యాణ మండపాలు కూల్చడము ఈరోజు దారులు ఇవ్వకుండా అడ్డగించడం ఇన్ని కూడా ఘోరంగా జరుగుతున్నాయి వీటన్నిటిని కూడా ఈరోజు ప పరామర్శించేదానికి పోదామంటే కూడా ఈరోజు పోలీసులపైన ఒత్తిడి తీసుకొచ్చి హౌస్ అరెస్టు చేయడం జరిగింది ఒక ఎంపీగా నా నియోజకవర్గంలో తిరగడానికి కూడా ఈరోజు నా నియోజకవర్గ ప్రజల్ని కలవడానికి కూడా ఈరోజు రెస్ట్రిక్షన్స్ పెట్టి తిరగనీయకుండా ఇదివరకు షెడ్యూల్ పెట్టుకుంటే పోలీస్ వారు ఇంకొన్ని రోజులు పోనియండి సార్ ఎలక్షన్ అయ్యింది ఇప్పుడే కొన్ని రోజులు పోనీయండి అని మరి ఈ రోజు కూడా హౌస్ అరెస్ట్ చేసి ఆపాల్సిన అవసరం ఏముందని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నాను ఖచ్చితంగా ఇవన్నీ కూడా స్పీకర్ దృష్టి కూడా తీసుకుపోతాము ఇవన్నీ కూడా నా కాన్స్టిట్యూషనల్ రైట్ ఒక ఎంపీ